Hi, hello everyone, welcome to our channel J Jyo Jyothsna. ఈరోజు నేను మీ అందరికీ ఒక మంచి కథ చెప్తాను. కథ పేరేంటంటే అర్హత. ఇప్పుడు మనం బంగారు ఆభరణాలు కావాలనుకుంటే బయట బోల్డన్ని షాపులు ఉన్నాయి. ఏదో ఒక షాప్కి వెళ్ళి మనకు నచ్చిన ఆభరణం కొనుక్కుంటాం. మన తాతగారుల చిన్నప్పుడు బంగారు ఆభరణాలు కావాలనుకుంటే స్వర్ణకారులను పిలిచి తయారు చేయించుకునేవారు. స్వర్ణకారులు అంటే బంగారంతో ఆభరణాలు తయారు చేసేవారు. అనగనగనగనగా ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో ధర్మరాజు అనే ఒక పెద్ద జమీందారు గారు ఉండేవారు. ఆయన పేరుకు తగ్గట్టే చాలా ధర్మంగా, న్యాయంగా, నిజాయితీగా వెళ్ళిపోయే మనిషి. ఆయనకి ఇద్దరు కుమార్తెలు. పెద్ద కూతురికి పెళ్ళైపోయింది, రెండవ కూతురికి పెళ్లి కుదిరింది. ఇక ఆయన రెండో కూతురు పెళ్లికి బంగారు ఆభరణాలు తయారు చేయించాలి అనుకుంటారు. అప్పుడు ఆయన ఆయన దివాణం అధికారిని పిలుస్తారు. పిలిచి ఆయనతో ఇలా అంటారు, ఎవరైనా మంచి స్వర్ణకారుడు ఉంటే చూడు, మనం మా రెండో అమ్మాయి వివాహానికి ఆభరణాలు తయారు చేయించాలి అని. అప్పుడు ఆయన అంటారు, మరి మీ పెద్దమ్మాయి వివాహానికి ఆభరణాలు తయారు చేయించిన స్వర్ణకారుణ్ణి పిలుద్దాము అంటారు. అప్పుడు జమీందారు గారు అంటారు, అతడు చాలా కల్తీ చేశాడు, నాకు ఆ మోసం చాలా ఏళ్ల తర్వాత గాని బయటపడలేదు, అందుకే ఆ స్వర్ణకారుడు వద్దు అంటారు. అప్పుడు ఆ దివాణం అధికారి ఊళ్ళో ఉన్న అందరి స్వర్ణకారులకి కబురు పెడతారు. చాలా మంది స్వర్ణకారులు తమ చేసిన ఆభరణాలు తీసుకొని జమీందారు గారికి చూపిస్తారు. అయినప్పటికీ ఎవ్వరూ జమీందారు గారికి నచ్చరు. అందరూ ఎక్కడో ఒక చోట మోసం చేస్తారు అనే భ్రమలోనే ఉంటారు. అయితే ఇంకోసారి దివాణం అధికారిని ధర్మరాజు గారు మళ్ళీ పిలుస్తారు. పిలిచి ఎవరైనా కొత్త స్వర్ణకారులు ఉంటే పిలుచుకునిరా అని చెప్తారు. అప్పుడు దివాణం అధికారి వెళ్ళి ముగ్గురు స్వర్ణకారులను తీసుకొస్తారు. విశ్వం, వీర్రాజు, బ్రహ్మ. ఈ ముగ్గురు వచ్చి ధర్మరాజు గారు ఎదురుగుండా నుంచుంటారు. ధర్మరాజు గారు ముగ్గురికి మూడు ఆభరణాలు ఇచ్చి, వీటి నాణ్యత రేపు పొద్దుట కల్లా నాకు చెప్పాలి అని అంటారు. సరే అని ముగ్గురు స్వర్ణకారులు ఆ ఆభరణాలు తీసుకుని ఇళ్ళకి వెళ్ళిపోతారు. ఆ తర్వాత రోజు పొద్దున్న ముగ్గురు తమకిచ్చిన ఆభరణాలు తీసుకుని ధర్మరాజు గారిని కలవడానికి వస్తారు.
మొదట విశ్వాన్ని పిలుస్తారు ధర్మరాజు గారు. విశ్వం తనకిచ్చిన ఆభరణాన్ని ధర్మరాజు గారికి ఇస్తూ ఇలా అంటాడు, అయ్యా, మీరిచ్చిన ఆభరణంలో ఒక పాళ్ళు బంగారం ఉంది, ఒక పాళ్ళు వెండి ఉంది, ఒక పాళ్ళు రాగి ఉంది అంటారు. అప్పుడు ధర్మరాజు గారు అయితే నువ్వు వెళ్ళొచ్చు అంటారు. విశ్వం వెళ్ళిపోతాడు. తర్వాత వీర్రాజుని పిలుస్తారు. వీర్రాజు కూడా ధర్మరాజు గారు తనకిచ్చిన ఆభరణం తిరిగి ధర్మరాజు గారి చేతిలో పెడుతూ ఇలా అంటారు, అయ్యా, మీరిచ్చిన ఆభరణంలో ఒక పాళ్ళు బంగారం ఉంది, ఒక పాళ్ళు వెండి ఉంది, ఒక పాళ్ళు ఇత్తడి ఉంది అంటారు. అప్పుడు ధర్మరాజు గారు వీర్రాజుని కూడా వెళ్ళిపోమంటారు. వెళ్ళిపోతారు. ఇక మూడో వంతుగా బ్రహ్మం వస్తారు. బ్రహ్మం తనకిచ్చిన ఆభరణాన్ని తిరిగి ధర్మరాజు గారి చేతిలో పెడుతూ ఇలా అంటారు, అయ్యా, మీరిచ్చిన ఆభరణంలో ఒక పాళ్ళు బంగారం ఉంది, ఇక మిగతా లోహం బంగారం అయితే కాదు అని చెప్తారు. బ్రహ్మాన్ని కూడా వెళ్ళిపోమంటారు. అప్పుడు ధర్మరాజు గారు దీవాణం అధికారి గారితో ఇలా అంటారు, మా రెండో అమ్మాయి వివాహానికి ఆభరణాలు తయారు చేసే పని బ్రహ్మానికి అప్పగిద్దాం అంటారు. అధికారికి ఏమీ అర్థమవదు. అయ్యా, ముగ్గురు ఒకలాగే కదా జవాబు చెప్పారు, మరి బ్రహ్మాన్ని ఎందుకు ఎంచుకున్నారు అని. అప్పుడు ధర్మరాజు గారు అంటారు, విశ్వం వీర్రాజు ఇద్దరు కల్తీ చేసే అలవాటున్న స్వర్ణకారులు. వాళ్ళకి ఏ లోహం ఎంత మోతాదులో వెయ్యాలో చక్కగా తెలుసు, అందుకే నేను ఇచ్చిన ఆభరణాన్ని చాలా చక్కగా పసిగట్టగలిగారు. కానీ బ్రహ్మానికి ఆ అలవాటు లేదు, అందుకే అతడు చెప్పలేకపోయాడు అని. పిల్లలు, మీ అందరికీ నా కథ నచ్చిందా? సరే, అయితే ఇంకో వీడియోలో ఇంకో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Like, share and subscribe to our channel J Jyo Jyothsna.